ద్వాదశ జ్యోతిర్లింగాలు. సౌరాష్ట్రలో సోమనాథుడు, శ్రీశైలంలో శ్రీ మల్లికార్జునుడు, ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడు, ఓంకారంలో ఓంకారేశ్వరుడు, హిమాచల పర్వతాలలో కేదార్నాథుడు, ఢాకినీలో భీమశంకరుడు, వారణాసిలో విశ్వనాథుడు, నాసిక్లో త్రయంబకేశ్వరుడు, ద్వారకావనంలో నాగేశ్వరుడు, జార్ఖండ్లో బైద్యనాథుడు, రామేశ్వరంలో రామేశ్వరుడు, రాజస్థాన్లో ఘృష్ణేశ్వరుడు. ఇన్ని లింగాలు ఎందుకు? ఎవరు దీన్ని స్థాపించారు? స్వయంభూగా పుట్టాయా? ఇన్ని చోట్ల ఇన్ని లింగాల రూపంలో ఇన్ని పేర్లలో శివుడు ఎందుకు కొలువయ్యాడు? ఈ జ్యోతిర్లింగాలను దర్శించుకోవడం వల్ల, పూజించడం వల్ల మనకేమిటి లాభం? ఈ లింగాల వెనుక ఏమైనా రహస్యాలు, కథలు ఉన్నాయా? శివుడు మనకి ఏం చెప్పాలని ఇక్కడ లింగాల రూపంలో కొలువయ్యాడు? శివలింగం అనగా ఏమి? శివలింగానికి అర్థం ఏమిటి? చంద్రుడికి దక్షుడు తన 27 మంది కూతుళ్లను ఇచ్చి వివాహం చేస్తాడనమాట. కానీ చంద్రుడు మాత్రం ఆ 27 మందిలో కేవలం రోహిణి అనే ఒక్క నక్షత్రాన్ని మాత్రమే చూసుకుంటూ, తనతోనే గడుపుతూ, తననే ప్రేమిస్తూ, తనతోనే అన్ని మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి బాధపడి విసిగిపోయిన మిగిలిన 26 మంది భార్యలు తమ తండ్రి దక్షుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటారు. అప్పుడు దక్షుడు చంద్రుని మందలిస్తాడు. కానీ అయినప్పటికీ చంద్రుడిలో ఎలాంటి మార్పు కనిపించకపోయేసరికి అప్పుడు దుఃఖలోనుడైన దక్షుడు కోపంగా చంద్రుణ్ణి దూషిస్తూ తన కాంతి క్షీణించి పొమ్మని శపిస్తాడు. తర్వాత శాపం ప్రభావంగా చంద్రుడి కాంతి తగ్గిపోయి లోకానికి వెలుగులు పంచలేకపోతాడు చంద్రుడు. అప్పుడు చంద్రుడు దేవతలతో బ్రహ్మ వద్దకు వెళ్ళి దీనికి పరిష్కారం కోరగా అప్పుడు బ్రహ్మ ప్రభాస తీర్థం వద్ద మహామృత్యుంజయ మంత్రంతో శివుణ్ణి ఆరాధించమని చంద్రుడికి సలహా ఇస్తాడు బ్రహ్మ. అప్పుడు చంద్రుడు బ్రహ్మ చెప్పిన విధంగా ప్రభాస తీర్థం వద్ద ఘోరమైన మృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తూ తపస్సు చేస్తాడు చంద్రుడు. చంద్రుడి భక్తిని మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యి తన బాధని విని ఇలా అంటాడు: దక్ష శాపాన్ని నేను రద్దు చేయలేను, కానీ మార్చగలను. ఈనాటి నుంచి కృష్ణపక్షమున క్షీణిస్తూ శుక్లపక్షమున వృద్ధి చెందుతావు అని చెప్తాడు. అలా ప్రభాస తీర్థం వద్ద చంద్రుడు స్థాపించిన లింగం కాస్త సోమనాథేశ్వర మొదటి జ్యోతిర్లింగంగా వెలిసింది. చంద్రుడు పూజించిన లింగం కనుక సోమనాథేశ్వరుడు అని పేరు వచ్చింది శివుడికి. సత్యయుగంలో చంద్రుడు బంగారంతో, త్రేతాయుగంలో రావణాసురుడు వెండితో, ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు కలపతో, భీముడు రాతితో, ఇలా యుగాల నుంచి ఈ గుడికి వేల చరిత్ర ఉంది.
క్రీస్తు శకం 1024 గజనీ మొహమ్మద్ ద్వారా మొదటి విధ్వంసం జరిగింది. ఆఫ్ఘన్ దండయాత్రల్లో గజనీ మొహమ్మద్ ఆలయాన్ని ధ్వంసం చేసి శివలింగాన్ని పగలగొట్టి అపారమైన ఆలయ సంపదను తీసుకెళ్లారు. ఈ గుడి 17 సార్లు ధ్వంసమయ్యి చాళుక్యులు, సోలంకీలు, చోళులు మొదలైన రాజవంశీల చేత మళ్ళీ 17 సార్లు పునర్నిర్మించబడింది. స్వాతంత్రం తర్వాత సోమనాథేశ్వర ప్రాంతం జూనాగఢ్ రాజ్యానికి చెందింది. అప్పుడు ఆ రాజ్యం పాకిస్తాన్లో కలవాలని అనుకుంది. కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు సైనిక చర్యల ద్వారా భారతంలో విలీనం చేశారు. తర్వాత సర్దార్ పటేల్ మరియు కేఎం మున్షీ నాయకత్వంలో శ్రీ సోమనాథ్ ఆలయం పూర్తిగా నిర్మించి 1951లో ఆలయ ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. ఇది శ్రీ సోమనాథేశ్వర ఆలయ చరిత్ర. ముఖ్యంగా ఈ మొత్తం కథ శివపురాణంలో కోటిరుద్ర సంహితలో ఉంది. ఒకరోజు కైలాసంలో శివపార్వతుల పుత్రులైన గణేశుడు కార్తికేయుల పట్ల ఒక ప్రశ్న తలెత్తుతుంది, వాళ్ళిద్దరిలో ఎవరికి ఆధిపత్యం ఇవ్వాలా అని. అప్పుడు శివుడు వాళ్ళిద్దరిలో ఎవరైతే ముందు ముల్లోకాలను చుట్టి వస్తారో వాళ్ళకే ఆధిపత్యం ఇస్తామని చెప్తారు. అప్పుడు కార్తికేయుడితో సహా దేవతలందరూ కార్తికేయుడే గెలుస్తారని అనుకుంటారు. కార్తికేయుడు తనే గెలుస్తానన్న గర్వంతో తన వాహనమైన మయూరంపై ముల్లోకాలు చుట్టి రావడానికి వెళ్తాడు. కానీ గణేశుడు మాత్రం ఆయన ఆత్మవిశ్వాసంతో తన మాతాపిత పట్ల ఉన్న భక్తితో తల్లిదండ్రులే ముల్లోకాలు అని నిరూపించేలా శివపార్వతుల చుట్టూ ప్రదక్షిణం చేస్తాడు. వినాయకుడి సత్యాన్ని గ్రహించిన శివపార్వతులు విఘ్నేశ్వరుడికి ఆధిపత్యాన్ని ప్రసాదిస్తారు. తిరిగి వచ్చిన కార్తికేయుడు విషయం తెలుసుకొని ఇది తనకి అవమానమని అన్యాయమని భావించి క్రౌంచ పర్వతాల మీదకి వెళ్ళి అక్కడే ఉండసాగాడు. అప్పుడు పార్వతీదేవి వాళ్ళ పుత్రుడు దూరమయ్యాడన్న దుఃఖంతో చాలా బాధపడింది. అప్పుడు స్వయంగా శివపార్వతులే కార్తికేయుడిని వెతుకుచూ వెళ్తారు. అప్పుడు క్రౌంచ పర్వతం దగ్గర శివపార్వతులను చూసిన కార్తికేయుడు మళ్ళీ అక్కడి నుంచి 3 మైళ్ళ దూరం వెళ్ళిపోతాడు. అప్పుడు మళ్ళీ శివపార్వతులు కార్తికేయుని వెతకడానికి వెళ్ళేటప్పుడు ఆ ప్రాంతంలో మల్లికార్జున జ్యోతిర్లింగాన్ని ప్రతిష్ఠించి వెళ్తారు. మల్లికార్జునుడు అంటే మల్లిక అంటే పార్వతీదేవి, అర్జునుడు అంటే శివుడు అనమాట. అర్థమైందా? 14 నుంచి 16వ శతాబ్దం వరకు శ్రీశైల ఆలయానికి ఎన్నో దాడులు జరిగాయి. బ్రిటిష్ పాలనలో దేవాలయంపై ప్రభుత్వ నిర్లక్ష్యం, విరాళాల దోపిడీలు అయ్యాయి. ఒకానొక కాలంలో నిత్యదీపం మారిపోయిందని ప్రస్తావన ఉంది. అయినా సరే వాటన్నిటిని తట్టుకుని నిలబెట్టారు భక్తులు. కాశీకి రహస్య మార్గము, జ్యోతిర్లింగం, ఆదిశక్తి పీఠం కలిసి ఉన్న అరుదైన స్థలాల్లో ఇది ఒకటి. అంతేకాకుండా మహాభారత చరిత్ర కూడా ఉంది కదా.
కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా వెలిసే మల్లన్న మల్లికమ్మల ముద్దు బిడ్డ శ్రీశైలం. మరి ఈ కథ నీతేమిటో చెప్తారా? వీలైతే కామెంట్ చేయండి. ఇక ఈ కథ శివపురాణంలో కోటిరుద్ర సంహితలో ఉంది. పూర్వం ఉజ్జయిని నగరాన్ని చంద్రసేను అనే రాజు పాలించేవాడు. ఆయన ధర్మబద్ధమైన పాలనలో ప్రజలు సుఖశాంతులతో దైవారాధన చేస్తూ మోక్ష మార్గాన్ని పొందేవాళ్ళు. అక్కడే దూషణ అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. వాడి క్రూరత్వంతో ప్రజలను హింసిస్తూ బ్రాహ్మణులను చంపుతూ ఆనందాన్ని పొందేవాడు. అప్పుడు వేద బ్రాహ్మణులు శివుడిని ప్రార్థించగా భూమి నుండి భయంకర రూపంతో మహాకాలుడు ఉద్భవించి దూషణుడిని సంహరిస్తాడు. ఆ తరువాత శాంత స్వరూపంలో తను అక్కడే మహాకాళేశ్వర జ్యోతిర్లింగంగా వెలిసి కొలువుంటానని భక్తులకు వరమిస్తాడు. అలా మహాకాళేశ్వర జ్యోతిర్లింగంగా అవంతి నగరం అంటే ఉజ్జయినిలో వెలిశాడు శివుడు. ఈ మొత్తం కథ శివపురాణంలో కోటిరుద్ర సంహితలో ఉంది. ఉజ్జయిని అవంతి నగరంగా పిలువబడింది. అది విద్య, సంస్కృతి, వేదాధ్యయనం కోసం పెట్టింది పేరు. గుప్త సామ్రాజ్య కాలం క్రీస్తు శకం 4-5 శతాబ్దాలలో ఆలయం శోభాయమానంగా అభివృద్ధి చెందింది. 13వ శతాబ్దంలో ఢిల్లీ సుల్తానట్ కాలంలో ఆలయం ధ్వంసం చేయబడిందని ఉంది. ఆ సమయమున జ్యోతిర్లింగం స్వయంగా భూగర్భంలో కలిసిపోయిందని చెప్తారు. తర్వాత స్థానిక భక్తులు చిన్న రూపంలో పూజను కొనసాగించారంట. 18వ శతాబ్దంలో మరాఠా సేనాధిపతి రాజోజీ షిండే ఆలయాన్ని మళ్ళీ పునర్నిర్మించారు. అదే ఇప్పుడున్న ప్రస్తుత ఆలయం. భూగర్భ స్వయంభూ జ్యోతిర్లింగం మహాకాళేశ్వరు జ్యోతిర్లింగం. ఇక్కడ భస్మ ఆరతి ఇస్తారు. ఇది ఎక్కడా కని విని ఎరగని పద్ధతి. ప్రతిరోజు కోట్లాది మంది భక్తులతో వెలిగిపోతూ ఉంటుంది. కాలభైరవ సంరక్షణలో శక్తిపీఠం జ్యోతిర్లింగం కలిసిన పవిత్ర క్షేత్రం ఇది. త్రిలోక సంచారి నారద మహర్షి పుణ్యక్షేత్రాలు తీర్థాలు తిరుగుతూ పశ్చిమ సముద్ర తీరంలో గోకర్ణేశ్వరుని పూజించి నర్మదలో స్నానమాచరించి వింధ్యాచల పర్వతరాజైన వింధ్యుడి దగ్గరకు వెళ్తాడు. వింధ్యుడు ఎంతో గౌరవంతో నారద మహర్షికి అతిథి సత్కారాలు చేస్తాడు. అప్పుడు మాటల్లో వింధ్యుడు గర్వంతో, ఓ నారద, ఈ పర్వత కులంలో నాకన్నా ధన్యుడు శ్రేష్ఠుడు ఎవడూ లేడు. నా దగ్గర సర్వము ఉంది. ఏ కాలములోనైనా నాకు లోటే లేదు అని గర్వంతో అంటాడు. బదులుగా నారదుడు, ఓ పర్వత శ్రేష్ఠ, నేను గతంలో మేరు పర్వతాన్ని సందర్శించినప్పుడు అతను కూడా నీలానే మాట్లాడాడు. మా వంటి తీర్థయాత్ర పారాయణులకు మీ వంటి పెద్దల పంతాలతో పనేమిటి? అయినా అడిగినప్పుడు చెప్పకపోతే అది దోషమే. మీ ఇద్దరి యందు నేను వివక్ష చేయలేను. కానీ లోకమంతటా మేరువునే దేవతా స్వరూపంగా భావిస్తుంది. పైగా తను నీకన్నా ఎత్తైన వాడు. అలా చెప్పి నవ్వుతూ వెళ్ళిపోతాడు.
అహం దెబ్బతిన్న వింధ్యుడుకు కోపం వచ్చి పంతం పట్టి తన పర్వతమైన వింధ్యాచల పర్వతంపై పార్థివ లింగాన్ని స్థాపించి శ్రద్ధగా కఠోరమైన తపస్సు చేస్తాడు. వింధ్యుని ఆర్తిని చూసిన శివుడు కరిగిపోయి భోళాశంకరుడై ప్రత్యక్షమయ్యి, వింధ్య, నీకేం కావాలో కోరుకో, తక్షణమే నెరవేరుస్తాను అని అంటాడు. అప్పుడు వింధ్యుడు, ప్రభు, నా కార్యాన్ని సాధించగల శక్తియుక్తులను, బుద్ధిని, బలాన్ని, సామర్థ్యాన్ని నాకు ఇవ్వండి ప్రభు అని కోరతాడు. అప్పుడు శివుడు నీ ఇచ్ఛానుసారంగా అలానే కానివ్వు అని వరమిస్తాడు. అదే సమయంలో సకల దేవతలు, విష్ణువు, బ్రహ్ముడు అందరూ వచ్చి శంకరుణ్ణి గూర్చి ప్రార్థించి తనను అక్కడ స్థిరంగా ఉండమని కోరతారు. వారి కోరిక మేరకు శివుడు అక్కడ రెండు లింగాల రూపంలో వెలిశాడు. ఒకటి ప్రణవ స్వరూపమైన ఓంకారేశ్వర లింగం, రెండు పార్థివ లింగమైన మమలేశ్వర లింగం, అమలేశ్వర అని కూడా అంటారు. ఇది శ్రీ ఓంకారేశ్వర జ్యోతిర్లింగ కథ. ఇది శివపురాణ ప్రకారం చెప్పామని మీకు ముందే తెలుసు కదా. ఇక ఆలయ చరిత్ర వద్దకు వస్తే ఈ ఆలయంపై దాడి జరిగినట్టు ప్రస్తావించబడలేదు. ఆలయం శిథిలావస్థకు చేరుకోవడం వలన 10వ శతాబ్దపు గుప్తుల కాలంలో మరియు 18వ శతాబ్ద హోల్కర్ రాజుల కాలంలో పునర్నిర్మించబడినట్టు తెలుస్తుంది. శివపురాణం ప్రకారం నరనారాయణుడు బద్రికాశ్రమంలో పార్థివ శివలింగాన్ని స్థాపించి శివునికై తపస్సు చేస్తారు. అప్పుడు శివుడు దర్శనమిచ్చి వారి కోరిక ప్రకారం అక్కడ కేదారేశ్వర మహాజ్యోతిర్లింగంగా వెలిశాడు. ఇక ఈ ఆలయానికి చరిత్రాత్మక దాడులు కానీ లేవు. కానీ గుడి హిమాచల పర్వతాలలో ఉండడం వలన భక్తులు అతి కష్టం మీద ఈ గుడికి వెళ్తారు. మొత్తం సంవత్సరంలో ఈ గుడి కేవలం 6 నెలలు మాత్రమే తెరుచుకుని ఉంటుంది. ఏప్రిల్ లేదా మే నెలల్లో అక్షయ తృతీయ నాడు తెరిచి అక్టోబర్ లేదా నవంబర్ నెలల్లో దివాళీ తర్వాత మూయబడుతుంది. ఈ మూసివేయబడడం అనేది ప్రతి సంవత్సరం మారుతూ ఉంటుంది. వాతావరణాల వల్ల కొన్నిసార్లు ఎక్కువ అవ్వచ్చు, కొన్నిసార్లు తక్కువ అవ్వచ్చు. కనుక ఈ ముయ్యివేయడం వెనుక అసలైన రోజు అంటూ ఉండదు, ప్రతి సంవత్సరం మారుతూ ఉంటుంది. మరి మీకు కేదారేశ్వర ఆలయాన్ని దర్శించుకోవాలన్న కల ఉండే ఉంటుంది కదా. ఇంతకు కేదార్నాథ్ జ్యోతిర్లింగం అంటే మీకు ఇష్టమా? కామెంట్ చేయండి. పూర్వము భీమాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. వాడు కుంభకర్ణుని కొడుకు. అతని తల్లి పేరు కర్కటి. కర్కటి భర్త విరాధుడు. అతనిని శ్రీరాముడు సంహరించగా కర్కటి తన తల్లిదండ్రులైన పుష్కసి కర్కటుల వద్ద ఉంది. ఒకరోజు కుంభకర్ణుడు వనవిహార యాత్రకు వెళ్ళినప్పుడు అక్కడ కర్కటి కుంభకర్ణుడు కలుసుకున్నారు. వీళ్ళిద్దరికి పుట్టిన అసురుడే భీమాసురుడు. తర్వాత కుంభకర్ణుడు కర్కటిని భీమాసురుడిని అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. తర్వాత కర్కటి తల్లిదండ్రులను అగస్త్య శిష్యుడైన సుతీక్ష్ణుడు భస్మం చేశాడు. అయినప్పటికీ కర్కటి తన పుత్రుడైన భీమాసురుడిని అల్లారుముద్దుగా పెంచసాగింది. ఒకనాడు భీమాసురుడు, అమ్మా, నా తండ్రి ఎవరు, ఎక్కడుంటారు, వారు మన దగ్గర ఎందుకు ఉండట్లేదు అని అడుగుతాడు. అప్పుడు కర్కటి, నాయన, నీ తండ్రి కుంభకర్ణుడు, అతని సోదరుడు రావణుడు, వాళ్ళిద్దరిని విష్ణు అవతారమైన శ్రీరాముడు సంహరించాడు నాన్న అని చెప్తుంది. అది తెలుసుకున్న భీమాసురుడు అందరూ రాక్షసులు రాగానే అతడు కూడా విష్ణువుకి విరుద్ధంగా ప్రవర్తిస్తాడు. బ్రహ్మకై 10,000 సంవత్సరాలు తపస్సు చేసి బ్రహ్మదేవుడిని ప్రసన్నం చేసుకుని వరాలను పొందుతాడు. ఆ వరాలను చూసుకొని దేవతలను, ఋషులను, సాధువులను, సజ్జనులను బాధించడం మొదలు పెడతాడు. కామరూప అనే మహాశివభక్తుడైన రాజును ఓడించి అతనిని, అతని భార్య అయిన దక్షిణదేవిని బంధించి కారాగారంలో పడవేస్తాడు. అయినా సరే ఆ పుణ్య దంపతులు కారాగారంలో ఉన్న మట్టితోటి శివలింగాన్ని తయారు చేసి మనసులో పూజించుకోవడం మొదలు పెడతారు. మరోవైపు ఇంద్రాది దేవతలందరూ వెళ్ళి ఆ భీమాసురుడిని సంహరించి లోకలక్షణ గావించమని కోరతారు. శివుడు ఓదార్చి వాళ్ళని పంపించి తన భక్తులైన కామరూప దక్షిణ దగ్గరికి వెళ్తారు. మరోవైపు కామరూప తనను మట్టు పెట్టడానికి ఏదో కుతంత్రం చేస్తున్నాడని తెలుసుకున్న భీమాసురుడు కామరూపను చంపేయాలని కారాగారానికి వెళ్తాడు. ముందుగా అక్కడున్న శివలింగాన్ని చూసి ఆ శివలింగం మీద కత్తిని ఎత్తగా శివుని కన్ను క్రోధాగ్నిలో భీమాసురుడు కాలు దహనమైపోతాడు. అక్కడున్న భీమాసురుడు సహచరులు కూడా ఆ మంటల్లో కాలిపోతాడు. తర్వాత ఆ భస్మం ఎన్నో మహిమలను పొందిందని చెప్పబడింది. ఆ బూడిదను ధరిస్తే భూత పేత పిశాచాలు దయ్యాలు మన దగ్గరికి రావని చెప్తారు. ఆ భస్మం ధరిస్తే దైవభక్తి పెరిగి ఆత్మవిశ్వాసం కలిగి ధర్మ మార్గంలో నడుస్తారని అంటారు. ఆ భస్మాన్ని ఒంటికి రాసుకుంటే ఎలాంటి వ్యాధులు రోగాలు ఉన్నా అవన్నీ నశించి సంపూర్ణ ఆరోగ్యం కలిగి జ్ఞానవంతులు అవుతారు. ఇక ఈ కథ శివపురాణంలో ఉన్నది. సృష్టికి రూపమే లేని సమయంలో, అంటే మొత్తం శూన్యముగా ఉన్న సమయంలో అక్కడ కేవలం పరబ్రహ్మం మాత్రమే ఉండేది. అదే శివం. అది చిదానంద రూపం, నిరాకారం, ఓంకారం రూపాన్ని పొందిన ఆ పరబ్రహ్మం స్త్రీ పురుష భేదాలచే రెండు రూపాలలోకి మారినది. పురుష రూపమున శివుడిగా, స్త్రీ రూపమున శక్తిగా శివుడు శక్తి పుట్టారు. ఆ చిదానంద స్వరూపులైన ఇంద్రియాతీతులైన శివశక్తుల మాయ నుండి ప్రకృతి పురుషులు ఉద్భవించారు. ఇక్కడ మాయ అంటే అది వేరైనదేమీ కాదు, అది జగత్ నిర్మాణ సామర్థ్య రూపమైన శక్తి. మన జ్ఞానేంద్రియాల వలన మనం ప్రపంచ జ్ఞానాన్ని పొందుతున్నామో అదే ప్రకృతి. దానికి ఆధార చైతన్యమే పురుషుడు.
ప్రకృతి పురుషులకు తపస్సు చేసి సృష్టిని చేయమని ఆదేశం వచ్చినది. అప్పుడు ప్రకృతి పురుషులు, ప్రభు, తపస్సు అంటే ఏమిటి, అది ఎలా చేయాలి, స్థలం ఎక్కడ ఉంది అని అడుగుతారు. అప్పుడు శివుడు వాళ్ళ కోరిక మేరకు అతి సుందరమైన భూభాగాన్ని సృష్టిస్తారు. అప్పుడు ఆ పురుషుడు ఆ భూభాగం మీద కూర్చొని శివుణ్ణి ధ్యానిస్తూ తపస్సు చేయడం మొదలు పెడతాడు. అతడి శ్రద్ధ, శ్రమ, తపన వలన అతడి నుండి ఒక దివ్య జలం పుట్టి ఆ శూన్యమంతా జలమయమై నిండిపోయింది. అప్పుడు పురుషుడు ఆ అద్భుత రసంలో నిమగ్నమై ఉండగా ఇంతలో పరమశివుని చెవి నుండి ఒక మణి జారి భూభాగంలో పురుషుడి ఎదుట పడుతుంది. ఆ మణి పడిన స్థలమే మణికర్ణిక అను అద్భుతమైన తీర్థమైంది. అప్పుడు శివుడు ఆ భూభాగం నీటిలో కొట్టుకుపోకుండా తన త్రిశూలం మీద ఎత్తిపెట్టాడు. ఇంతలో పురుషుడు తన భార్య అయిన ప్రకృతితో కలిసి నిద్రించగా ఆ పురుషుడి నాభి నుండి బ్రహ్మ పుడతాడు. అప్పుడు బ్రహ్మ శివుడి ఆజ్ఞ మేరకు చతుర్దశ భువనాలను నిర్మించాడు. అప్పుడు శివుడు తన త్రిశూలం మీద ఎత్తిపెట్టిన ఆ భూభాగాన్ని మనుషులోకమైన భూమి మీద పెడతాడు. ఆ భూభాగమే శివ నివాసం, మహాపుణ్యక్షేత్రం, మహాశ్మశానమైన కాశీ. అక్కడ గంగలో మునకలేస్తే సర్వ పాపాలన్నీ పోతాయి. అక్కడ మరణించి అక్కడ కాలిపోతే మనము స్వయంగా శివంలో కలిసిపోతాము. కాశీ అన్నది బ్రహ్మ సృష్టి కాదు, అది స్వయంగా శివుడే సృష్టించినది. 12వ శతాబ్దంలో మహమ్మద్ ఘోరీ ఈ ఆలయాన్ని పగలగొట్టగా 13వ శతాబ్దంలో సుల్తాన్ ఇల్తుత్మిష్ పునర్నిర్మించారు. 15వ శతాబ్దం మధ్యలో మహమ్మద్ షా షేక్కి చదును చేశారు. 16వ శతాబ్దంలో ఔరంగజేబ్ ఆలయాన్ని కూల్చివేయాలని ఆదేశించగా అది విధ్వంసానికి దారితీసింది. ఇది శ్రీ విశ్వనాథ ఆలయ జ్యోతిర్లింగం వెనుకున్న చరిత్ర. దక్షిణ దిక్కున బ్రహ్మగిరి ప్రాంతంలో అహల్య సమేతంగా గౌతమ మహర్షి తపస్సు చేసుకుంటూ ఆశ్రమ జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. ఆ ప్రాంతంలో కరువు ఏర్పడి జలము, ఆహారము దక్కక జీవరాశులు, అక్కడ నివసించే వాళ్ళు, మునులు అందరూ వారి వారి కుటుంబాలతోటి వరుసగా వెళ్ళసాగారు. ఇది చూసి తట్టుకోలేని కొందరు మునులు గౌతమ మహర్షి దగ్గరికి వెళ్ళి ఏమైనా చెయ్యమని కోరగా వారి బాధను అర్థం చేసుకొని తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు కదిలి వచ్చిన వరుణదేవుడు ఏం కావాలో కోరుకోమనగా ఆరోగ్యకరమైన పవిత్రమైన అక్షయ జలాన్ని కోరుతాడు గౌతముడు. అతని పరోపకార బుద్ధిని చూసిన వరుణదేవుడు సంతోషించి జలమునిచ్చి, గౌతమ, ఈ జలము ఒక గొప్ప తీర్థం అవ్వడమే కాక నీ పేరుతో ప్రసిద్ధి చెందుతుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. గౌతమ మహర్షి వలన ఆ ప్రాంతం మొత్తం జలమయమై నిండిపోతుంది. వెళ్ళిపోయిన వారందరూ ఆ ప్రాంతానికి మరలా కుటుంబ సమేతంగా వస్తారు. ఆ తర్వాత గౌతమ మహర్షి ఆశ్రమానికి చాలా శిష్యులు వచ్చి ఆశ్రమం మహాగురుకులంగా మారి ప్రసిద్ధి పొందుతుంది. ఇది ఆ ప్రాంతంలో ఉండే కొందరు ఋషులకు అది నచ్చదు.
అసూయతో వారందరూ వారి భార్యలతో కలిసి వారి తపోబలంతో బలహీనురాలైన ఒక మాయా ఆవును సృష్టించి దానిని గౌతమ మహర్షి పొలంలోకి పంపుతారు. ఆ మాయా ఆవు అక్కడికి వెళ్ళి గడ్డి మేస్తూ ఉండగా గౌతముడు అక్కడికి వచ్చి దానికి ఎండుగడ్డిని తినిపించడానికి ప్రయత్నిస్తాడు. అది ఎండుగడ్డిని ముట్టగానే అది చచ్చిపోతుంది అక్కడికక్కడే. ఏమీ అర్థం కాని స్థితిలో ఉన్న గౌతమ మహర్షి దగ్గరికి ఆ కపట జంటలు వచ్చి గోహత్య పాతకాన్ని అంటగట్టి నిందలు వేస్తూ అనరాని మాటలు అంటూ తనని అక్కడి నుంచి వెళ్ళిపోమని అంటారు. వారి మాటలు భరించలేని గౌతముడు అహల్యతో కలిసి కాశీకి వెళ్ళి చాలా దుఃఖించి అక్కడ తపస్సు చేయాలి అని నిర్ణయించుకుంటాడు గౌతమ మహర్షి. అప్పుడు శివుడు అక్కడికి వచ్చి బ్రహ్మగిరి ప్రాంతానికి వెళ్ళి అక్కడ తపస్సు చేయమని చెప్తాడు శివుడు. శివుడి ఆజ్ఞ మేరకు మరలా బ్రహ్మగిరికి వెళ్ళి అహల్యతో కలిసి అక్కడ ఆ కొండకు 101 ప్రదక్షిణలు చేసి గౌతమి తీర్థం వద్ద మట్టితో పార్థివ శివలింగాన్ని తయారు చేసి దానికి ప్రతిష్ఠ చేసి గౌతముడితో పాటు అహల్య అలాగే శిష్యులందరూ కలిసి అర్చించడం మొదలు పెడతారు. పార్వతీ ప్రమద గణాల సమేతంగా వచ్చి శివుడు సత్యమేమిటో చెప్పి తను గోహత్య చేయలేదని, గోహత్య చేసింది వాళ్ళని, ఆ దుష్ట జంటలు నరకానికి వెళ్తారని చెప్తాడు. వారు లేకపోతే నువ్వు నాకు దర్శనం ఇచ్చేవాడివా? తండ్రివైన నువ్వే ఆగ్రహిస్తే ఎలా స్వామి? కోప్పడక వాడికి ముక్తిని ప్రసాదించు స్వామి అని కోరతాడు. గౌతముని బుద్ధిని మెచ్చిన గంగాధరుడు తన జడలలో ఉన్న గంగను విడిచి ఆ గంగకు గౌతమి అని పేరును ఇచ్చి దేవతాది ఋషుల కోరిక మేరకు ఆ స్థలమున త్రయంబకేశ్వర జ్యోతిర్లింగంగా వెలిశాడు. ఈ మహత్యం శివపురాణంలో కోటిరుద్ర సంహితలో ఉంది. 1690లో ఔరంగజేబు ఆలయాన్ని ధ్వంసం చేసి ఆ స్థలంలో మసీద్ కట్టించారు. 18వ శతాబ్దంలో పేష్వా బాలాజీ బాజీరావు భట్ మొఘలుల నుండి ఆ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకొని మసీదును కూలగొట్టి బసాల్ట్ స్టోన్ తోటి పునర్నిర్మించారు. ఇది త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ ఆలయ చరిత్రతో పాటు గౌతమి నది ఆవిర్భావం కూడా. దారుకావనమును అత్యంత అందమైన ఒక అడవి ఉండేది. అక్కడ పార్వతీదేవి భక్తురాలైన దారుక అనే ఒక రాక్షసి తన భర్త దారుకాసునితో కలిసి ఆ అడవిలో ఉండేది. ఆ రాక్షస జంట ఇద్దరూ అడవిలో ఉండే వాళ్ళను హింసిస్తూ భయపెడుతూ ఉండేవాళ్ళు. వారిద్దరి బాధను తట్టుకోలేక అక్కడ దూరంగా తపస్సు చేసుకుంటూ ఉన్న ఆర్వా అనే మహర్షి దగ్గరికి వెళ్ళి వారి బాధను చెప్పుకోగా అప్పుడు ఆర్వా మహర్షి ఆ రాక్షస జంట ఆ వనంలో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెడితే వాళ్ళు అక్కడికక్కడ చచ్చిపోతారు అని వరం ఇస్తారు.
ఈ విషయం తెలుసుకున్న ఆ రాక్షస దంపతులు పారిపోయి ఒక దీవికి వెళ్ళి అక్కడ ఒక నగరాన్ని సృష్టించుకొని అక్కడికి వచ్చిపోయే వ్యాపారుల నౌకలను దొంగలించి వారి వస్తువులను తీసుకొని వారిని బంధించి హింసించేవాళ్ళు. అలా ఒకరోజు ఒక అందమైన పెద్ద నావను పట్టుకుంటారు. అందులోన అపారమైన ధన సంపదలు ఉంటాయి. ఆ సంపదను ఆ సంపద యజమాని అయిన సుప్రియుడనే వాడను పట్టుకొని సుప్రియుడను బంధించి వేశారు. అయినప్పటికీ సుప్రియుడు కారాగారంలో ఒక పార్థివ శివలింగానికి పూజలు చేస్తూ ఉండేవాడు. వాళ్ళను చంపడానికి ఏదో క్షుద్ర పూజ చేస్తున్నాడని అనుమానపడ్డ దారుకాసురుడు సుప్రియుడిని చంపబోగా మహాశివుడు ప్రత్యక్షమై దారుకాసురుణ్ణి సంహరించి ఆ పిదప దారుకావనంలో నాగేశ్వర జ్యోతిర్లింగంగా వెలిశాడు. ఈ కథ శివపురాణంలో ఉందని మీకు ఎప్పుడో తెలుసు కదా. 18వ శతాబ్దంలో ఔరంగజేబ్ సైన్యము ఆలయంపై దాడి చేయడానికి వచ్చినప్పుడు ఆశ్చర్యకరంగా ఒక లీలలాగా తేనెటీగల గుంపు వారి మీద దాడి చేసిందంట. అప్పుడు వాళ్ళు తప్పక వెనక్కి తిరిగి పారిపోయారంట. ఇలా రక్షించబడ్డ నాగేశ్వర ఆలయము కొంతకాలం తర్వాత భక్తుల చేత పునరుద్ధరించబడింది. ఇది శ్రీ నాగేశ్వర ఆలయ జ్యోతిర్లింగ చరిత్ర. శివపురాణం ప్రకారం రావణుడు హిమవత్ పర్వతం మీద ఉన్న కైలాస శిఖర ప్రాంతానికి వెళ్ళి అక్కడ శివుడికై ఘోరమైన తపస్సు చేస్తాడు. అయినప్పటికీ కదలిరాడు శివుడు. అయినా సరే పట్టు వదలకుండా పర్వతంలోని దక్షిణ భాగానికి చేరుకొని అక్కడ ఒక పెద్ద గోతి త్రవ్వి శివుణ్ణి అక్కడ ప్రతిష్ఠించుకొని అక్కడ యజ్ఞాలు చేస్తాడు. అయినప్పటికీ శివుడు చలించడు. ఎండ, వాన, గాలి అనే తేడాలు లేకుండా ఘోరమైన తపస్సు చేస్తాడు. అయినా శివుడికి కనికరం రాదు. చివరకు దశకంఠుడు తన 10 తలలను ఒక్కొక్కటిగా శివుడికి సమర్పిస్తూ వచ్చాడు. ఇక చివరి తల దగ్గరికి వచ్చేసరికి శివుడు ప్రత్యక్షమయ్యి ఏం కావాలో కోరమని అడగగా బదులుగా రావణుడు దానికి ఆత్మలింగాన్ని కోరతాడు. శివుడు సంతోషంగా ఆత్మలింగాన్ని రావణుడికి ఇచ్చి ఇలా అంటాడు: జాగ్రత్త రావణ, ఈ లింగాన్ని లంకకు తీసుకెళ్లేంత వరకు ఎక్కడా కింద పెట్టవద్దు. పొరపాటున కింద పెడితే అది భూమిలో భూస్థాపితమైపోతుంది, దాన్ని మళ్ళీ ఎవరు తీయలేరు అని అంటాడు. దానికి రావణుడు ఆత్మవిశ్వాసంతో సమాధానమిచ్చి ఆత్మలింగాన్ని తీసుకొని బయలుదేరుతాడు లంకకు. ప్రయాణ మధ్యలో మూత్ర విసర్జన ఆవశ్యకమై తప్పక అక్కడున్న ఒక గోపబాలుడికి ఇచ్చి హెచ్చరించి వెళ్తాడు. ఆ గోపాలుడు ఎవరో తెలుసా? ఇంకెవరు, మన వినాయకుడు. అలా రావణుడు వెళ్ళగానే ఇలా మన వినాయకుడు, అదే గోపాలుడు కింద పెట్టేస్తాడు ఆత్మలింగాన్ని. తిరిగి వచ్చిన రావణుడు ఆ గోపాలుడిపై చాలా కోపగించుకొని తన శక్తి మొత్తం పెట్టి ఆత్మలింగాన్ని ఎత్తడానికి ప్రయత్నిస్తాడు, కానీ విఫలమైపోతాడు. ఇక అలా వెలిసాడనమాట మన బైద్యనాథుడు. ఈ ఆలయంపై దాడులేమీ జరగలేదు, కానీ 1757లో జరిగిన ప్లాసీ యుద్ధం తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ అధికారులు ఆలయ వ్యవహారాలపై ఆసక్తి చూపారంట. బీర్భూమ్ ప్రాంతానికి తొలి కలెక్టర్ అయిన కీటింగ్ అనే ఆంగ్లేయుడు ఆలయ పరిపాలనపై పర్యవేక్షించడానికి పంపబడ్డాడంట. అప్పుడు కీటింగ్ సహాయకుడే స్వయంగా భక్తులు ఇచ్చే వసూళ్లను పర్యవేక్షించాడు. తర్వాత ఆలయాన్ని స్వయంగా కీటింగ్ దర్శించి తను చేసేది తప్పని గ్రహించి పూజారికి సంపూర్ణ నియంత్రణను తిరిగి అప్పగించేశారంట. 2015లో భారీ రద్దీ వల్ల ప్రాణ నష్టం జరిగింది. రామేశ్వర జ్యోతిర్లింగం అనుకున్న కథ ఏమిటో మీకు తెలుసా? శివపురాణం నుంచి ఇలా చెప్పబడింది. రామరావణ యుద్ధం తర్వాత రావణుడు ఒక రాక్షసుడు మరియు బ్రాహ్మణుడు కావడం వలన అతన్ని శ్రీరాముడు సంహరించాడు కనుక శ్రీరాముడికి బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుంది. అప్పుడు ఋషులు దాన్ని తొలగించుకోవడానికి శివుణ్ణి పూజించమని చెప్తారు. వనవాసం పూర్తయిన తర్వాత తిరుగు ప్రయాణంలో రాముడు హనుమంతుడికి కైలాసానికి వెళ్ళి శివలింగాన్ని తీసుకురమ్మని ఆదేశించగా రామ ఆజ్ఞ ప్రకారం హనుమంతుడు వెళ్తాడు. కానీ వెళ్ళి చాలాసేపు అయినప్పటికీ ఇంకా తిరిగి రాడు హనుమంతుడు. ఇంతలో సముద్ర తీరంలో సీతాదేవి ఇసుకతో ఒక చిన్న శివలింగం చేస్తూ ఉంటుంది. అది చూసిన రామలక్ష్మణులు వేరే దారి లేక ఆ ఇసుక లింగాన్ని ప్రతిష్ఠిస్తారు. ఇంతలో హనుమంతుడు శివుడు ఇచ్చిన లింగాన్ని తీసుకొని అక్కడికి వచ్చేసరికి ఆ లింగాన్ని కూడా ప్రతిష్ఠిస్తారు. ఆ లింగమే విశ్వలింగం అనే పేరుతోటి పూజలు అందుకుంటుంది గుడిలో. రాముడు ప్రతిష్ఠించిన ఇసుక లింగమే రామేశ్వర లింగం. అదే ప్రథమం. కానీ ఆ లింగం పూజలు అందుకోలేదు కనుక హనుమంతుడు తెచ్చిన లింగమే గర్భగుడిలో పూజలు అందుకుంటుంది. ఈ ఆలయంపై చరిత్రాత్మకంగా దాడులు మొదలైనవి లేవు. కానీ ఈ ఆలయము హరిహరుల ఏకత్వానికి ప్రతీక. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోచ హృదయ శివ అన్నదానికి ఉదాహరణ. సుధర్మ సుదేహ అనే ఇద్దరు శివభక్తులైన దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళకి పెళ్ళై చాలా కాలమైనా సరే సంతానం లేనందువలన సుదేహ ఎప్పుడు చూసినా కలతపడుతూ ఉండేది. సుధర్మ మాత్రం తనను ఎప్పుడు ఓదార్చి పురాణాల నుంచి కథలు చెప్తూ ఉండేవాడు. అయినా సరే మాతృత్వానికే తాపత్రయం ఆగక తన సొంత చెల్లెలైన ఘుష్మను ఇచ్చి సుధర్ముడికి రెండో వివాహం చేస్తుంది. ఘుష్మ కూడా మహాశివ భక్తురాలు కావడం వలన ఆ ముగ్గురు ఎప్పుడు శివారాధన చేస్తూ ఉంటారు. పూజ అయిపోయిన తర్వాత పూజ యొక్క నిర్మాణాన్ని ఘుష్మ ప్రతిరోజు దగ్గరలో ఉన్న నదిలో వేస్తూ ఉండేది. అలా వారి పరమభక్తికి ఒకనాడు ఘుష్మ గర్భం దాలుస్తుంది. ఆమె గర్భవతిగా ఉన్నన్నాళ్ళు సుదేహ ఒక అక్కలా కాకుండా ఒక తల్లిలా అన్ని సేవలు చేస్తుంది. కొన్ని నెలల తర్వాత ఘుష్మకు 12 ఒక బాలుడు జన్మిస్తాడు.
అప్పుడే మొదలవుతుంది అసలు కథ. సుదేహకు ఘుష్మ మీద అసూయ పుడుతుంది. ఘుష్మ కొడుకు అల్లారు ముద్దుగా శివభక్తితో పెరగడం చూసి సుదేహకు ఈర్ష్య చెందుతుంది. ఆ బాలుడు పెరిగి పెద్దయి యుక్త వయసు వచ్చి పెళ్లి చేసుకుంటాడు కూడా. తన కొడుకు ఆనందాన్ని చూసి ఆ ఈర్ష్య కాస్త ద్వేషంగా మారుతుంది. ఆ కోపాన్ని చల్లార్చుకోవడానికి సుదేహ ఎంతకు తెగిస్తుందంటే పెనతల్లే అయినా సరే తల్లిలా పెంచిన ఆ కొడుకుని చంపేస్తుంది. ఇది ఏమీ తెలియని ఘుష్మ, సుధర్ముడు ఇంకా వారి కొత్త కోడలు ఆ యువకుడి గురించి వెతుకుతారు. చివరికి వారికి దుఃఖమే మిగులుతుంది. అయినా సరే ఆ ముగ్గురు శివారాధన మానరు. ఒకరోజు ఎప్పటిలాగానే ఘుష్మ నిర్మాల్యాన్ని నదిలో వేయడానికి వెళ్ళినప్పుడు వెనక నుండి తన కొడుకు అమ్మ అంటూ వచ్చి హద్దుకుంటాడు. కొంతసేపటి తర్వాత పరమేశ్వరుడు దర్శనమిచ్చి జరిగిందేమిటో ఘుష్మకు చెప్తాడు. అది తెలుసుకున్న ఘుష్మ కోపడకుండా తన అక్కను క్షమించమని కోరుతుంది. తన నిష్కల్మష భక్తి, ప్రేమ, త్యాగాలకు మెచ్చిన పరమేశ్వరుడు తన కోరిక మేరకు అక్కడ ఎల్లోరా గుహల సమీపంలో ఘుష్మేశ్వర అనే పేరుతోటి చివరి జ్యోతిర్లింగంగా వెలిశాడు. 13-14 శతాబ్దాల కాలంలో ఢిల్లీ సుల్తానట్ కారణంగా ఆలయం ధ్వంసం చేయబడింది. 16వ శతాబ్దంలో శివాజీ మహారాజు గారి తాతగారైన మాలోజీ భోస్లే మహారాజు గారు ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. 18వ శతాబ్దంలో మహారాణి అహిల్యాబాయి హోల్కర్ చేత ప్రస్తుత ఘృష్ణేశ్వర ఆలయం నిర్మించబడింది. ఇది శ్రీ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగ ఆలయ చరిత్ర. ద్వాదశ జ్యోతిర్లింగాలను మనం అర్థం చేసుకోవాలి, కానీ అప్పుడు మన పరమార్థాన్ని పొందుతాం. ప్రతి లింగం కథ శివపురాణంలో కోటి రుద్ర సంహితలో ఉందని నేను ప్రతి వీడియోలో చెప్పుకుంటూ వచ్చా. మీకు ఈ జ్యోతిర్లింగాల సిరీస్ ఎంతో కొంత జ్ఞానాన్ని, ధర్మ మార్గాన్ని, మార్పును ఇచ్చి ఉంటుందని నేను ఆశిస్తున్నా, ప్రత్యేకంగా శైవులకు లేదా శివభక్తులకు. ఇప్పుడు ఒక సవాలు విసురుతున్నా. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల కథల సారాంశం ఏమిటో మీరు కామెంట్ చేయాలి తప్పకుండా. హర హర మహాదేవ శంభో శంకర, ఓ నమ శివాయ.